స్థానిక తాలూకా హైస్కూల్ గ్రౌండ్లో 108 కోట్ల శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞం పూర్ణాహుతి కార్యక్రమంలో భాగంగా నాలుగో రోజు బుధవారం ఉదయం జరిగిన శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది. ప్రవచన సుధాకర్, భక్తి ప్రచారక శ్రీ ములుకుట్ల విశ్వనాథ శర్మ కార్యక్రమ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఆగమ వాచస్పతి డాక్టర్ వేదాంతం రాజగోపాల చక్రవర్తి ఆధ్యాత్మిక ప్రవచనం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. అనంతరం తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి సభ్యులు పాల్గొని రామనామ పారాయణం చేశారు. ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు ఎస్పి శివ, నిఖిల్, అలాగే ఈవోలు శ్రీనివాసరెడ్డి, హరిప్రసాద్, వంశపారంపర్య అర్చకులు రొంపిచర్ల శ్రీనివాసమూర్తి మహోత్సవాలను నిర్వహించగా కార్యనిర్వాహకులు ఆర్వి కిరణ్ కుమార్, ఆర్ సురేష్లు పర్యవేక్షించారు.
ప్రతి ఒక్కరూ కూడా ఒక సైనికుల్లాగా సంకీర్తన సభ్యులందరూ కూడా ముందుకు వెళ్ళి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా త్వరితగతిన పూర్తి చేయాలని కోరుతున్నాము. చలువాది వెంకట రామకృష్ణ కిరణ్ గారు ఒక అడుగు భూదానం చేశారు. వారికి కూడా వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని కోరుకుంటాము. బొమ్మిశెట్టి శ్రీనివాస.